హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ, నేను మొన్న చింతపల్లి వెళ్ళాను కదండి బాబా టెంపుల్కి. అక్కడ గుడి దగ్గర నుంచి నేను ఏం తెచ్చుకున్నాను అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. అందరికీ నమస్తే అండి. నేను చింతపల్లి బాబా గుడికి వెళ్ళి ఏం తెచ్చుకున్నాను అని చూపిస్తాను మీకు. ఇదిగో ఈ సంచి అయితే తెచ్చుకున్నానండి. ఇదే జోలే బాబా గుడిలో ఇస్తారు. మనకి ఏవైతే మొక్కులు ఉంటాయో అవి తీర్చుకోవడానికి అయితే తెచ్చుకుంటాం. ఇందులో ఏముంది అంటే ఒక బుక్ అయితే ఉందండి. ఆ బుక్ మీద చింతపల్లి బాబా ఫోటో అయితే ప్రింట్ చేయబడింది. కింద వచ్చి ఆ బాబా గుడి వ్యూ అంతా ఉంది. ఇంకా లోపల వచ్చేసరికి లోపల బాబాకి సంబంధించిన సూక్తులు అయితే అందులో రాయబడి ఉన్నాయి. అవి మనం పూజ చేసుకునేటప్పుడు చదువుకోవచ్చు. చదువు రాని వారైనా మామూలుగా 11 సార్లు బాబాని తలుచుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ బాక్స్లో ఏముంది అనేది నేను చూపిస్తాను. ముందుగా అయితే ఈ 2 కంకణాలు విభూది ఇస్తారండి. ఈ కంకణాలు పూజ చేసేటప్పుడు ధరించాలి. విభూది మన పూజ మందిరంలో పెట్టుకోవాలి. ఈ బియ్యం ఏవైతే ఉన్నాయో మనం రోజు వాడుకునే బియ్యంలో కలిపేసుకోవాలి. ఇలా ప్యాకింగ్ చేసి అయితే ఇస్తారు. ఈ విభూదిని మన పూజ రూమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఇదిగో ఇక్కడ చూయించిన బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ వచ్చేసి అందులో ఒక బాబా విగ్రహం అయితే ఉంటుంది. ఇలా ఈ విగ్రహాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకొని పూజ అయితే 41 రోజు చేసుకోవాలండి. మీకు 41 రోజు వరుసగా వీలు కాకపోయినా కానీ మీరు ఏ రోజు చేసిర్రో ఆ రోజుతో ఆపేసుకొని మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అయిన కానించి లెక్క పెట్టేసుకోండి. అక్కడి నుంచి ఫస్ట్ నుంచి చేసినవి కూడా లెక్క పెట్టేసుకొని 41 రోజు చేస్తే సరిపోతుంది. ముందుగా నేనైతే బాబాకి ఇలా అభిషేకం అయితే చేసుకున్నాను. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో తూడ్చి పెట్టుకున్నానండి. పెట్టుకొని గంధము కుంకుమ పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకున్నాను నేను. ఇలా ఒక కొత్తది చిన్న క్లాత్ తీసుకొని బాబాకి వస్త్రాన్ని అయితే ఇలా సమర్పించాను నేను. ఇంకా ఇప్పుడు మనము పూజకి పువ్వులైతే తెచ్చిపెట్టుకోవాలండి. మనం 11 సార్లు బాబాని స్మరించుకుంటూ ఇలా విగ్రహం మీద పువ్వులైతే వేయాలి.
ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః అనుకుంటూ 11 సార్లు ఈ విగ్రహం మీద పువ్వులు వేసుకుంటూ స్మరించుకోవాలి. చదువు వచ్చిన వారైతే బుక్ చదువుకుంటే సరిపోతుంది. ఇలా నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను. బాబాకి మాత్రం కొంచెం అటుకులు కానీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టాలి. ఇలా ఏదైతే తీసుకొచ్చిన సంచి ఉందో ఆ సంచిలో బియ్యం ఇచ్చారు కదా, ఆ బియ్యంని మన వాడుకునే బియ్యంలో కలిపిన తర్వాత ఆ కవర్ ఖాళీగా ఉంటుంది. అందులో 11 రూపాయలు రోజు ఒక 3 పిడికిళ్ళ బియ్యం అయితే వేసి ఉంచాలండి ఈ జోలెలో. ఇలా ముడుపు పక్కన పెట్టుంచుకోవాలి. ప్రతిరోజు అలా ఒక 3 పిడికిళ్ళ బియ్యము ఒక 11 రూపాయలు 41 రోజులో చేసుకోవాలి. అలాగా వీలు కాని వారు మీకు వీలైనంతలనే 41 రోజు కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాబాను స్మరించుకొని జోల పూజ అయితే కంప్లీట్ అవుతుంది. మనకు వీలైనప్పుడు గుళ్ళో ఇచ్చేసుకుంటే సరిపోతుంది. బాబా గుళ్ళకి ఎంటర్ కాగానే, చింతపల్లి బాబా గుళ్ళోకి ఎంటర్ కాగానే అక్కడ గోమాతల ప్రదక్షిణ అయితే ఉంటుందండి. ఆ ప్రదక్షిణ అయిన తర్వాతే లోపలికి రావడం జరుగుతుంది. ఇంకా ఇలా లోపలికి వచ్చి రైట్ సైడ్లో మనం కాళ్ళు చేతులు కడుక్కొని బాబా దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. మేమైతే ఇలా దర్శనానికైతే వచ్చేసాము. ముందు రోజే బాబాని ప్రతిష్ఠించిన రోజంట అండి, 3 డేస్ బ్యాక్. అందుకనే బాగా ఫుల్ డెకరేషన్ అయితే చేసి ఉన్నారు. ఇప్పుడు అంత జనం అయితే లేరు. ఈ 3-4 డేస్ అయితే చాలామంది ఉండేనంట. మేము వచ్చిన టైంలో మాత్రం లేరండి, చాలా తక్కువ ఉన్నారు. ఇంకా మేము బాబాను దర్శించుకోవడానికైతే లోపలికైతే బయలుదేరుతున్నాం. కానీ బయట వ్యూ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అండి. చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. ఇక్కడ ఆవు పేడతో చేసిన పిడకలు అమ్ముతారండి. అవి బాబాకి మనము మంటలు వేయడానికి అక్కడ కొనుక్కొని అందులో వేస్తారు చాలామంది. మేమైతే వేయలేదండి, కేవలం దండం పెట్టుకున్నాము. దర్శనానికి దారి ఇది. ఇలా పైకి ఎక్కితేనే పైన ఉంటుండండి బాబా. కింద మాత్రం బాబాకి సంబంధించిన అవి అన్నీ విగ్రహాలు, ఇంకా కొన్ని వాటికి సంబంధించిన ప్రసాదాలు అమ్ముతారు కింద. ఇలా మేము మాకు ఇక్కడ లంచ్ పెడతారని తెలియక మేమైతే ఫుడ్ కూడా తీసుకెళ్ళడం జరిగిందండి.
ఇలా బాబా గడపకి నమస్కారం చేసుకున్నాము. ఇంకా లోపలికైతే వెళ్ళామండి. లోపలికి వెళ్ళంగానే పాజిటివ్ వైబ్రేషన్ అండి. ఇంకా మనకి ఆ బాబాను చూస్తూ అలా ఉండిపోయాం మేమైతే. ఇంకా నెక్స్ట్ మీరు చూసేయండి ఏం జరిగిందో.
ఏది ఇయ్యకు.
ఇలా దగ్గరగా వెళ్ళి ఇంకా బాబా పాదాలకైతే నమస్కారం చేసుకోవచ్చండి. ఒక్కొక్కరిగా పంపిస్తారు. చాలా ప్రశాంతంగా దండం పెట్టుకోవచ్చు.
करो बाबांची आरती, करो साईची आरती, करो बाबांची आरती. उठा उठा हो बांधवा, ओवाळू हर माधवा, साई माधवा, ओवाळू हर माधवा. करुणे रमणा प्रभु गंभीर ध्याना. पिता त्वमेव, त्वमेव बन्धो सखा त्वमेव, त्वमेव विद्याधनं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभाव करोमि यद्यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि. अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं.
ఇక్కడ హారతి అయిపోయిన తర్వాత నేను ఎక్కడ ఏ గుళ్ళో చూడని ఒక విచిత్రం అయితే ఈ బాబా గుళ్ళో అయితే చూశానండి. అది ఏంటి అనుకుంటున్నారా? మన జాతీయ గీతాన్ని ఆలపిస్తారండి ఇక్కడ. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. నేనైతే ఇంతవరకు ఎక్కడ చూడలేదు. మీరెవరైనా చూసుంటే చెప్పండి. నాకైతే భలే అనిపించిందండి. బాబా గుళ్ళో కూడా మన జాతీయ గీతాన్ని ఆలపించడం చాలా బాగా అనిపించింది నాకైతే.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళ గాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. భారత్ మాతా की వందే వందే వందే. జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జవాన్, జై హింద్.
ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుందండి. అందుకే బాబా వడ్డిస్తున్నట్టుగా ఉంది కదా ఈ ఫోటో. ఇంకా ఒక గురువారం రోజు తప్ప మిగతా రోజులన్నీ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుందంట. ఇంకా మేమైతే ఇక్కడ ఒక ఫోటో దిగేసి ఇంకా రిలాక్స్ అయిపోయామండి. ఇక్కడ మేమైతే బయలుదేరడానికి మేము పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకా బయలుదేరడానికి అయితే రెడీ అయిపోయినాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకైతే ఈ బాబా గుడికి వచ్చినాక చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎవరైనా పిల్లలు లేని వారు, పెళ్లి కాని వారు వచ్చి ఈ జోల తీసుకొని మొక్కుకుంటే ఖచ్చితంగా నెరవేరుతున్నాయటండి. అందుకైనా ఎవరైనా వచ్చి బాబా జోల తీసుకొని పూజ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్.